మార్నింగ్ వస్తున్నారు, రేపు మార్నింగ్ వస్తున్నారు. రేడియాలజిస్ట్ వస్తున్నారు, స్కాన్ మాకు. వాళ్ళు ఇక్కడికి వచ్చి అవకాశం ఉంది. కొంతమంది స్కాన్ చేయలేదు మేడం. వాళ్ళు ఏంటంటే రేపు చేస్తారని చెప్పి ఇక్కడికి రమ్మన్నారు.
అందరూ చేయించుకోండి, మీకే, సరేనా? ఏం ఏమి ఉండదు, మీరు కూడా చేయించుకోండి. చేయించుకుంటే మనకి లేదు అని ధైర్యంగా ఉండొచ్చు. తర్వాత నుంచి అన్నీ మీకు ఫోన్లు, యూట్యూబ్లు ఉన్నాయి కాబట్టి రాకుండా ఉండేదానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో దాని నుంచి మీరు కూడా శుభ్రంగా ఇంట్లో మంచి ఫుడ్ తింటా, సరేనా? అవన్నీ చేశారంటే ఇంట్లో వండి పెట్టడమే కాదు, మీరు కూడా మిమ్మల్ని చూసుకోవాలి, సరేనా? వాకింగ్ చేసుకుంటా ఇంట్లో మీరు పనులు చేస్తారు కాబట్టి మీకు అన్ని అవసరం లే, అన్నీ చేసుకుంటా మంచి హెల్తీ ఫుడ్ తింటుంటే మనకేం ఏం ఉండదు. ఎన్ని సంవత్సరాలు అయినా ఇల్లంతా శుభ్రంగా పెట్టుకుంటాం. దానివల్ల ఎవరు భయపడకుండా ఇక్కడికి వచ్చి చేయించుకోండి. ఒకవేళ ఎవరికైనా సస్పెక్ట్ ఉన్నా ఈ రోజుల్లో ఏం భయం లేదు, ముందుగానే తెలిసిపోతే. ఇప్పుడు ఇక్కడ మనం ఇంట్లోనే ఉంటే మనకు తెలియదు కదా, ఎన్నో రోజుల నుంచి మనం అట్లే ఉంటాం, అది ముదిరిపోతుంది, అప్పుడు ఏం చేయలేరు డాక్టర్. ఇప్పుడైతే ఇమీడియట్గా చేస్తారు, అది కూడా ఫ్రీగా చేస్తారు మీకు స్విమ్స్లో. అక్కడికి వెళ్తే అన్ని మళ్ళీ పరీక్షలు చేసి మళ్ళీ ఏమైనా సర్జరీ ఉన్నా కూడా చేస్తారు వాళ్ళు. అందుకని ఎవరు అందరూ ఎంతవరకు వీలైతే అంతవరకు చేయించుకోండి. ఎవరిది
అది నిన్న మేడం ఏమైందంటే మేడం డాక్టర్ చేయాలంటే భయపడ్డాడు. ఇద్దరికి బాబు వచ్చింది. ఫ్రైడే ఒక కార్డియాలజిస్ట్ అటెండ్ చేసి
ఇక్కడే చేపిస్తాం, ఇక్కడే చేపిస్తాం.
రేపు రేపు ఇక్కడే చేస్తాం.
మెడికల్ ఆఫీసర్గా మీ ఒపీనియన్ ఏంటి సార్ దీని గురించి, ప్రోగ్రామ్ గురించి?
బాగా చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది మేడం. ఎందుకంటే ఈ టెస్ట్ మనం బయట ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్స్ ఖర్చు అవుతుంది.
అవును
అది మనకి ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళ డోర్ స్టెప్ లో జరుగుతుందంటే చాలా ఎక్సలెంట్ ప్రోగ్రామ్ మేడం.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు వెళ్ళరు కదా సార్, మనం పెట్టినందువల్ల స్వచ్ఛందంగా ఎంతమంది వస్తారు.
అవును, వెళ్ళరు, అదే
సో ఇక్కడ ఏం ఎవరిని ప్రెజర్ చేయట్లేదు, వాళ్ళకే వాళ్ళే వస్తున్నారు.
ఎంపీడీఓ గారు
ఓపిక సాయంత్రం వరకు ఆగి.
ఎంపీడీఓ గారు ప్రతి విలేజ్ బాగా అలర్ట్ చేస్తారు. ఉండండి, వస్తారు మేడం, మీకు మాట్లాడతారు.
సరేనా? ధైర్యంగా, ఎందుకంటే మనము అంతా బాగున్నాంలే మనకేం ఉండదు అనుకొని మన పనులు మనం చేసుకుంటుంటాం. ఒక వయసు వచ్చినాక ఎక్కడ కూడా బయట విదేశాల్లో కూడా ఒక వయసు వచ్చినాక యాభై తర్వాత ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం చేసుకుంటారు వాళ్ళు. అందుకని వాళ్ళకి అసలు ఏమి ఉండవు. సో మనం కూడా ఆ మాదిర ఇట్లా చేయించుకుంటే మనకు కూడా మంచిది. ఏమైనా ఉన్నా ఇప్పట్లో తొందరగా తగ్గిపోతుంది, లేకపోయినా ఇంక నుంచి మనకి రాకుండా ఏమేం ప్రికాషన్లు తీసుకోవచ్చో మనం ఆ జాగ్రత్తలన్నీ తీసుకోవచ్చు.
మాకు నువ్వు ఉండవు మాకు చెప్పాలా మేము గెలిపించుకున్న దానికే.
సరే సరే అమ్మా, సరే. రాసుకున్నారు కదా, ఇంకొక నెల రోజులకు వచ్చేస్తారు. నీకు వ్యాపారం పెట్టుకునేటట్టు నీకు ఇచ్చే వీల్ సైకిల్కి ఒక బండిలాగా చేసిస్తాంలే, దాని మీద పెట్టుకో, సరేనా? ఈసారి నోట్ చేసుకొని ఇప్పుడు కొత్తగా వస్తుందంట, ఆయనకి ఆ మాదిరి చేసి ఆయనకి రాయిపించండి. ఆ విశ్వంకి చెప్పి రాయిపించండి. సరే.